26వ తేదీ మంగళవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, పాల్గుణ మాసము, కృష్ణపక్షము, తిథి పాడ్యమి, పగలు 1 గంట 37 నిమిషాల వరకు ఉన్నది. హస్తా నక్షత్రము 12 గంటల 36 నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం సూర్యోదయం నుంచి 7 గంటల 36 నిమిషాల వరకు ఉన్నవి. వర్జము రాత్రి 9 గంటల 11 నిమిషాల నుంచి 10 గంటల 55 నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 8 గంటల 27 నిమిషాల నుంచి 9 గంటల 16 నిమిషాల వరకు, రాత్రి 10 గంటల 53 నిమిషాల నుంచి 11 గంటల 41 నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు మంగళవారము హస్తా నక్షత్రము అవటం వల్ల హస్త సూర్యనారాయణ స్వామి నక్షత్రం. మంగళవారము ఆంజనేయ స్వామికి ఇష్టమైన వారము. సూర్యనారాయణ యొక్క శిష్యుడు ఆంజనేయ స్వామి కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం ద్వారా ఆంజనేయ స్వామికి hanuman చాలీసా పారాయణ 11 సార్లు చేయడం ద్వారా ఆంజనేయ స్వామికి ఆకు పూజ, సింధూరార్చన, అష్టోత్తర పూజ, వడమాల సమర్పించడం, నాగవల్లి దళమాల సమర్పించడం ద్వారా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి సమస్త శత్రుబాధల నుంచి విడువబడి సమస్త సుఖాలు రావడం జరుగుతుంది. ధాన్యం ధనం వశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.